ఇటు వెండితెర రంగంతోనూ అటు బుల్లితెర రంగంతోనూ విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకొని వెండితెర మీద అతి కీలకమైన పాత్రలతో బరువైన నటనతో ప్రేక్షకులందరినీ అలరించే నటుడు రాజీవ్ కనకాల గారు. ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదనే చెప్పాలి. 1995లో బుల్లితెర నటుడిగా మన తెలుగు బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించడం మాత్రమే కాదు, తన వైవిధ్యభరితమైన నటనతో ముఖ్యంగా సినిమాల్లో ఎన్నో కీలకమైన పాత్రలతో తన నటనతో నేటికి అలరిస్తూనే ఉన్నాడు. అలాంటి రాజీవ్ కనకాల గారు
ఇంద్రజ జడ్జిగా వ్యవహరిస్తున్న శ్రీదేవి డ్రామా కంపెనీ ఎపిసోడ్కి గెస్ట్గా హాజరయ్యారు. అయితే ఈ సందర్భంగా తన చెల్లి గురించి ప్రదర్శించిన ఓ వీడియోను చూసి రాజీవ్ కనకాల కన్నీరు మున్నీరు అవుతూ ఈ జన్మకి ఇంతే అనుకుంటాను అంటూ గుక్కపెట్టి ఏడ్చిన వైనకు వచ్చిన ప్రతి ఒక్కరిని మాత్రమే కాదు, టీవీల ముందు కూర్చొని చూస్తున్న ప్రతి ప్రేక్షకుడిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే
అది రాఖీ పండగ నేపథ్యం అవ్వడంతో శ్రీదేవి డ్రామా కంపెనీలో పాల్గొనే ఆర్టిస్టులందరూ రకరకాల స్కిట్స్తో మంచి ఎంటర్టైన్మెంట్గా సాగిపోతున్న ఆ షో కాస్త ఉన్నట్టుండి ఒక సమయంలో ఎంత ఎమోషనల్ అయిందంటే షోలో ఉన్న వాళ్ళందరూ కన్నీరు మున్నీరు అవుతుంటే షో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎమోషనల్ అయిన నేపథ్యం. దానికి గల కారణం ఆ రోజు ప్రసారమైన ఆ ఎపిసోడ్లోని రాఖీ పండుగ నేపథ్యంతో శ్రీదేవి డ్రామా కంపెనీలోని ఆర్టిస్టుల్లో ముఖ్యంగా నూకరాజు, వర్ష ఇద్దరూ కలిసి అన్నా చెల్లెళ్ళుగా రాఖీ పండుగ గురించి చేసిన ఓ స్కిట్ అక్కడి ఆ షోకి గెస్ట్గా వచ్చిన రాజీవ్ కనకాలని తన చెల్లెల్ని గుర్తుకు చేసుకునేలా చేసి కన్నీరు మున్నీరు అయ్యేలా చేసిన మోస్ట్ ఎమోషనల్ మూమెంట్ అదని చెప్పాలి.
రాజీవ్ కనకాల కోసం శ్రీదేవి డ్రామా కంపెనీలో రాజీవ్ కనకాల గారి చెల్లెలైన శ్రీలక్ష్మి గురించి ఓ స్పెషల్ ఏవీని చూపించారు. ఆ సందర్భంగా రాజీవ్ కనకాల తన చెల్లెల్ని ఆ ఏవీలో చూసి కన్నీరు మున్నీరు అయ్యారు. పైగా ఏ యానిమేటెడ్తో కూడుకున్న ఆ ఏవీలో అన్నయ్య బాగున్నావా, అంతా బాగుంటే ఈరోజు నేను నీ చేతికి నీ పక్కనే ఉండి రాఖీ కట్టేదాన్ని, అన్నీ మనం అనుకున్నట్లుగా జరగవు కదా, ఉన్నట్టుండి అమ్మ నాన్న నేను అందరం ఒకరి తర్వాత ఒకళ్ళం నిన్ను వదిలిపెట్టి ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోయాము. ఈ జన్మకి మన బంధం ఇంతే, కానీ నువ్వు ఎప్పుడూ క్షేమంగా ఉంటావని, నువ్వు వదిన పిల్లలు జాగ్రత్త అన్నయ్య, అందరినీ అడిగానని చెప్పు అంటూ ఇక నేను వెళ్ళొస్తా అంటూ ఆ లక్ష్మి తన అన్నతో మాట్లాడుతున్నట్టుగా ప్రదర్శించబడ్డ ఆ ఏవీని చూసి రాజీవ్ కనకాల గారు ఒక్కసారిగా కదిలిపోయారు. తన చెల్లెల్ని చూసి కన్నీరు మున్నీరు అయ్యారు. పైగా ఆ ఏవీని చూసి నిజంగా నా చెల్లి భౌతికంగా నా మధ్యలో లేకపోయినప్పటికీ ఆ ఏవీలో నాకు రాఖీ కడుతున్నట్లుగా చూపించిన ఈ ఏవి నిజంగా నా చెల్లి నాకు రాఖీ కడుతున్నట్లుగానే ఉంది. మీ అందరికీ చాలా thanks, నాకు ఇలా రాఖీ పండుగ రోజు నా చెల్లి నా చేతికి రాఖీ కడుతున్నట్టుగా చేసినందుకు. మీ అందరికీ ఈ సందర్భంగా ఒకటే చెప్పుకుంటున్నాను, మీకు చెల్లెళ్ళు అక్కలు ఉంటే గనక తప్పకుండా మీరు రాఖీ పండుగ రోజున మీ చెల్లితోనో మీ అక్కతోనో రాఖీ కట్టించుకోండి. మీకు వ్యక్తిగతంగా ఏవైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ రాఖీ పండుగ రోజు మాత్రం పక్కన పెట్టి చెల్లెకి, అక్కకి నేను రక్షగా ఉన్నాను అంటూ వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మనదే. దయచేసి అనుబంధాలకి, ఆత్మీయతకి గౌరవం ఇవ్వండి. వాళ్ళు ఉన్నంత కాలమే మనకి ఈ ప్రేమలు. వాళ్ళు మన మధ్యలోంచి దూరం అయిపోతే ఎలా ఉంటుందో అనుభవిస్తున్న నాకు మాత్రమే తెలుసు. ఇప్పుడు నా చుట్టూ మా అమ్మ కానీ, నాన్న కానీ, నా చెల్లి కానీ ఎవరూ లేరు. అందరినీ ఒక్కసారిగా కోల్పోయాను. ఆ లోటు ఎవరూ తీర్చలేనిది. ఆ బాధ ఎలా ఉంటుందో అనుభవిస్తున్న నాకు తలుచుకున్నప్పుడు గుండెలు పిండేసేలా అనిపిస్తూ ఉంటుంది అంటూ రాజీవ్ కనకాల గారు ఎమోషనల్ అయిపోతూ కన్నీరు మున్నీరు అవుతూ తన చెల్లెని గుర్తు చేసుకుంటూ మాట్లాడిన ఆ తీరు చూస్తున్న ప్రతి ప్రేక్షకుడిని కంటతడి పెట్టేలా చేసింది. అదండి అసలు సంగతి. అలా రాజీవ్ కనకాల గారు తన చెల్లెల్ని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయిన వైనం లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.